சொல்லுங்க இப்போ என்ன செஞ்சாங்க எல்லாரும் எல்லாரும் சமமா இருக்கு எல்லாரும் சமமா இருக்கு 20000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000 ముందు వచ్చేస్తాం దీనివల్ల ఏమైనా జగన్ గారికి ఏమైనా ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ సినిమా వల్ల జగన్ అని ఎవరు కూడా ఆలోచించట్లేదండి అక్కడ సినిమాలో ఏముందని ఆలోచిస్తారు నేను ఒకటే చెప్తా ఉన్నా మాది పేదల ప్రభుత్వం పేదలకు మంచి చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ లో పేదలకు ఎంత మంచి జరిగిందో గత పద్నాలుగు సంవత్సరాల తర్వాత పాలనలో ఎక్కడా కూడా పేదవాడికి న్యాయం జరగడం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన అవ్వచ్చు రాజశేఖర రెడ్డి గారి పాలన అవ్వచ్చు పేదల ప్రభుత్వం పేదలకు మంచి జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారి హయాలో జరిగినవి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో జరిగినవి మాత్రమే సినిమాలో మేము ఎందుకంటే ప్రజలకు తెలియాలనేటువంటి భావనతో రిలీజ్ అవుతున్నాం నూట డెబ్బై ఐదు అంటే ఎందుకంటే మా పరిపాలన అలా ఉంది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ ఒక్క కులానికి కానీ ఏ ఒక్క ప్రాంతానికి కానీ అన్యాయం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అదే మా యొక్క భరోసా

ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నాను మీకు బాధ చెప్పిన సినిమా డబ్బుకోరా జనాభా డబ్బుకున్నాడు ఆ జనాభా డబ్బుకోట బట్టి ఈ రోజు మీరు చలాబాలోకి వెళ్తున్నాం అది థ్యాంక్ యూ ఎన్ని సీట్లు అయితే వస్తాయి దగ్గర దగ్గర వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అనుకుంటాం కాబట్టి ఒకటారా వాస్తవానికి దగ్గరగా గతంలో జరిగిన అనుభవాలన్నింటినీ కూడా క్రోడీకరించి ప్రజలకు తెలియజేసే ఉద్దేశమే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం దీన్ని అందరూ కూడా ఎప్పుడు విడుదలవుతుందో ఎప్పుడు చూడాలని ఆత్రుతో ఆంధ్రప్రదేశ్ లోని రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అభిమానించే ప్రతి వ్యక్తి కూడా ఈ సినిమాను చూసి ఎప్పుడు చూద్దామా చూసి పూర్తిగా వాస్తవాలన్నీ కూడా తెలియని వాస్తవాలు కూడా ఎప్పుడు తెలుసుకుందామని ఆరాటంలో ప్రజలందరూ కూడా ఉన్నారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర వచ్చింది అప్పుడే ఎన్నికల ముందే ఇప్పుడు ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ముందు వచ్చింది దీనివల్ల మళ్ళీ వైఎస్ఆర్ ఓట్లు పెరిగే అవకాశం జనాల్లో సినిమా చూసి ఓట్లు పెరిగే పరిస్థితి ఏం లేదు వాస్తవ పరిస్థితిని మళ్ళీ ఇంకొకసారి నెమర వేసుకోవడానికి ఐదు వందల శాతం జగన్ గారి ప్రభుత్వం ముందుకు వస్తుంది ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు నూట యాభై ఐదు నూట యాభై ఒకటి పోయిన సార్ వచ్చినాయి ఈసారి దానికన్నా ఏదైనా కానీ ఒక సీట్ అయినా పెరుగుతుంది తప్ప సార్

దానిలో జీవిస్తారని మా ఆశారు అంతేగాని పాజిటివ్ ఆ నివటవా అని ఒక తల్లి గురించి ఒక తండ్రి గురించి ఒక అన్న గురించి ఒక దేవుడి గురించి చెప్పేటప్పుడు అది పాజిటివ్ న్యూస్ ఆలోచించకూడదు ఆయన చేసిన సేవలు ఏంటి ఆయన ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చాడు ఆ హామీలో ఆయన ఏం చేస్తారు అది చూడాలి తప్ప పాజిటివ్ న్యూస్ సినిమాలో ఒక మనిషికి న్యాయం జరిగిన ఒక ఫ్యామిలీకి న్యాయం జరిగిన ఒక జిల్లాకి న్యాయం జరిగిన రాష్ట్రానికి న్యాయం జరిగి అని చూపుకోవాలి తప్ప పాజిటివ్ న్యూస్ మర్చిపోయి ఎన్నికల్లో గెలవని అనే ఉద్దేశంతో మూవీకి ఎలక్షన్స్కి సంబంధం ఏంటి మూవీ చూసి సినిమా కనుక ఓట్లు వేసే లెక్కైతే చిరంజీవి గారు ఎప్పుడూ సీఎం అయిపోయేవాడు పవన్ కళ్యాణ్ సీఎం అయిపోయావాడు ఎంకరామారావు గారు ఓడిపోయేవాడు కాదు సినిమాలకి ఓట్లకి సంబంధం లేదు వాళ్ళ దృష్టి చెప్పడానికి ప్రజలకి ఎటువంటి అవకాశం ఉన్నా దగ్గర అవ్వడానికి సినిమాలు తీస్తారు తప్ప మరి పవన్ కళ్యాణ్ గారికి సినిమా తీశారు చిరంజీవి గారికి సినిమా తీశారు ముఖ్యమంత్రులు అయ్యారా కాబట్టి సినిమాలకి రాజకీయాన్ని పెట్టదు ఒక తృప్తి మన అది చేసినది మనం మర్చిపోకుండా రాజశేఖర రెడ్డి గారికి మనం కొంతమంది చాలా మంది చూడలేదు వాళ్ళు జనాభా వాళ్ళు చూస్తానికి సినిమా తప్ప మూవీలకి రోడ్లకి సంబంధం ఇప్పటికే డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది ఇది వాస్తవంగా मम्मुटी अन्त खुसी सहजले ఆంధ్రప్రదేశ్లో జగన్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాజశేఖర్ గారి గురించి కృషి అవుతుంది అవసరం లేదు అటువంటి ఆలోచన పెట్టుకోవచ్చు చూడలేని వినలేని கல கணபடி மா நமக்கம் எதுக்கெட்டு சந்தேக ரெடி கே திட்டுன தர்வாத்த எவரோஸா எவரோஸு கட்டாலே ஆய்வா ஆனால் இப்போ பிரதலேஷ் ఏదైతే యాత్ర ఇంతకు ముందు వచ్చిందో ఏదైతే రాజశేఖర రెడ్డి గారి నిజ జీవితాన్ని పూర్తిగా చూపెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజ జీవితాన్ని ప్రజలకి తెలియజేసే విధంగా పూర్తిగా కూడా ఏదైతే వాస్తవాల్ని ప్రజల ముందు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అన్యాయం చేసింది జగన్ గారి కుటుంబానికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు రెండు పూట ఎలా పొడిచాడో అలా మావుకి కాంగ్రెస్ తో కట్టి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెడతాడు ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు చూపెట్టే విధంగా ప్రజలకు మంచి ఏదైతే అన్ని చూపెట్టే విధంగా ఉంటుంది ఇది యావత్ అంతా కూడా ఈ సినిమాని స్వాగిస్తారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి యాత్ర మూవీ వచ్చింది సార్ రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర మూవీ వచ్చింది దానివల్ల జగన్ గారికి రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు వేసి ఈ ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పరిపాలన గురించి ఆయన ఆలోచనల గురించి ఈ సినిమాలో ఉండేది మేము ఆశిస్తాం అంటున్నారు అందరూ అంటే ఈ మూవీ అందరికీ చూపిస్తున్నారు జగన్ గారు దానిపైన సార్ ఎవరో చెప్పాడు టికెట్ నూట ఎనభై రూపాయలు కొన్నావన్నా మా డబ్బులతో మేము కొనుక్కుంటున్నా టికెట్ ఫ్రీగా ఎందుకు అంటారు లేకపోతే కొంతమంది లీడర్స్ వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వచ్చు అది కాబట్టి సినిమా అనేది ఫ్రీ అనేది లేదు అక్కడ మీరు ఆన్లైన్ లో పెట్టుకుంటే ఆన్లైన్ లో టికెట్లు దొరుకుతున్నాయి చూసుకోండి కొడుతున్నాము ఏ ఒక్క సీట్ మిస్ అయ్యేది లేదు కలిసినా జనసేన కలిసిన బిజెపి కలిసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాల వల్ల ఒక్క సీటు కూడా పోదు వచ్చారు కదా వైఎస్ఆర్ జర్మిగా వచ్చిన పురం వచ్చినా వీళ్ళంతా ఆడపిల్లలే సింహం గడుపుల సింహమే పుట్టింది అంతే రాడ్డి కడుపున జగన్మోహన్ రెడ్డి గారు పడతారు అంతే వంద శాతం ఆలోచించేది లేదు